ప్రపంచంలోనే అతిపెద్ద rainforest అమెజాన్కు సంబంధించిన ఓ అధ్యయనంలో పెద్ద విషయం వెల్లడైంది. దీని ప్రకారం గత 4 దశాబ్దాలతో అమెజాన్ అడవులు జర్మనీ, ఫ్రాన్స్ దేశాలతో సమానమైన విస్తీర్ణాన్ని కోల్పోయాయి. దీనికి ప్రధాన కారణం అడవుల నరికివేత. అమెజాన్ అడవులు భూమిపై వాతావరణం సమతుల్యతను కాపాడుకోవడానికి, గ్లోబల్ వార్మింగ్తో పోరాటానికి సహాయపడతాయి. ప్రపంచంలోని 9 దేశాల్లో విస్తరించిన అమెజాన్ అడవులను భూమి ఊపిరితిత్తులు అంటారు. ఎందుకంటే ప్రపంచం మొత్తం అందుకుంటున్న ఆక్సిజన్లో దాదాపు 20% అమెజాన్ అడవుల నుంచి మనకు అందుతుంది. అమెజాన్ అడవులు భూమిపై ఉన్న కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తాయి. ఇది వాతావరణ మార్పులకు ప్రధాన కారకులు ఒకటి. మైనింగ్, వ్యవసాయం కోసం విచక్షణారహితంగా లాగిన్. సోమవారం విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రధానంగా మైనింగ్, వ్యవసాయ ప్రయోజనాల కోసం అటవీ నిర్మాణాల కారణంగా అమెజాన్ అడవులు 12.5% విస్తరణ కోల్పోయింది.